అలా దగ్గరికి వచ్చి ఇప్పుడు సాయిని వాళ్ళ ఫ్యామిలీ కనబడేలా చూడు.
ఈరోజు క్షేత్రానికో శ్లోకంలో భాగంగా గయా క్షేత్రంలో ఉన్నటువంటి మాంగళ్య గౌరీ శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. సతీదేవి యొక్క వక్షస్థలం పడినటువంటి ప్రదేశం అయినటువంటి ఈ యొక్క మాంగళ్య గౌరీ శక్తిపీఠానికి వచ్చాం. ఇప్పుడు చిరంజీవి యశస్వి, చిన్నారి యశస్వి ఇప్పుడు భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తుంది. బ్రహ్మార్పణ
బ్రహ్మార్పణం బ్రహ్మాయి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మేణ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా.
బ్రహ్మార్పణం బ్రహ్మ అంటే మనం భగవంతుడికి ఏదైతే సమర్ సమర్పించే పూజా ద్రవ్యాలు ఉంటాయో అవన్నీ కూడా భగవంతుడితో సమానం. మనం అర్పించే పూజా ద్రవ్యాలు కానీ, హోమ ద్రవ్యాలు కానీ, అగ్ని కానీ, మనం పూజ చేసే మనుషులు కానీ, అంటే యజ్ఞం చేయవారు కానీ, వీళ్ళందరూ కూడా బ్రహ్మముతో సమానం, అంటే భగవంతుడితో సమానం. కాబట్టి మనం చేసే ప్రతి దైవ కార్యక్రమాలు కూడా చూడు, ప్రతి దైవ కార్యక్రమాలు కూడా మనం భగవంతుని మీద అత్యంత భక్తితో శ్రద్ధతో చేయాలని చెప్పేసి, అప్పుడు మాత్రమే మనం భగవంతుని యొక్క కృపకు పాత్ర కాగలమని చెప్పేసి భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పడం జరిగింది. గయలోని మాంగళ్యగౌరి శక్తిపీఠ నుంచి తుంపాల సాయి.